రేపు సోమవారం చాలా శక్తివంతమైనటువంటి రోజు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి అంకితం చేయబడినటువంటి రోజు, అంటే పరమశివుడికి ప్రీతికరమైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. రేపు మీరు ఒకే ఒక్క మందారాకుతోటి ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీ సుడి తిరిగి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మందారాకుతో చేసే పరిహారము చాలా వరకు కూడా మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలను, నష్టాలను, సమస్యలను, ఇబ్బందులు అన్నింటినీ కూడా తొలగిస్తుందని చెప్పేసేసి మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పటం అనేది జరిగిందండి. మందార ఆకు అని చెప్పేసేసి తేలికగా అనుకోవద్దు. మందార చెట్టు అంటే మనకు సాక్షాత్తు దేవతా వృక్షము. ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. అంటే లక్ష్మీ కలతో ఉట్టిపడుతూ అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ చాలా బాగా కలిసి వస్తుందన్నమాట ఆ ఇంటికి. మనం పల్లెటూరుల్లో అంటే ఇదివరకు చిన్నపిల్లలప్పుడు అమ్మమ్మల ఇళ్లల్లో కానివ్వండి, తాతయ్యల ఇళ్లల్లో కానివ్వండి, లేదా మన బంధువుల దగ్గర ఎవరన్నా తెలిసిన వాళ్ళ ఇళ్ళకెళ్ళి చూసినట్లయితే ఇప్పుడు సిటీస్లో అయితే అలాగా, కానీ పల్లెటూరుల్లో అయితే ఇంటింటికి కూడా మందార చెట్టు ఉండేదండి. పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. ఇప్పుడంటే స్థలాలు అనేవి సరిపోక కుండీల్లో అలా పెంచుకుంటున్నారు. కానీ ఎంత చక్కగా పెంచుకునే వాళ్ళంటే పెద్ద పెద్ద చెట్లు, చక్కగా చెట్లు నిండా పువ్వులు, అసలు ఆ ఇల్లు ఎంత కలకలలాడుతూ ఉండేయో అసలు మనం గమనించినట్లయితే అన్ని పూరిళ్ళు, పెంకుటిల్లు అయినా సరే మనకి ఆ చెట్లు, ఈ మందార చెట్లు అవి ఉంటుంటే అసలు ఆ ఇల్లు ఎంత అందంగా ఉండేయంటే మనం ఇప్పుడు ఎన్ని కోట్లు పెట్టి కట్టుకున్నా కూడా ఇళ్ళకి అంత కళ, అంత అందం అనేది ఉండట్లేదనమాట. అంత లక్ష్మీ కళతో ఉట్టిపడుతూ ఉంటాయన్నమాట ఈ మందార చెట్లు ఉన్నటువంటి ఇల్లు. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు, డబ్బుకి అసలు దేనికి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. మీకు ఏదన్నా తీరని కోరికలు ఉన్నాయి అనుకోండి, అంటే ఏదన్నా ఒక ఇల్లు కట్టుకోవాలి, ఏదన్నా ఒక స్థలం కొనుక్కోవాలి, ఏదన్నా ఒక పొలం కొనుక్కోవాలి, ఏదన్నా బంగారం చేయించుకోవాలని చెప్పేసి చిన్న చిన్న కోరికలే ఉంటా ఉంటాయి. కానీ కాకపోతే అవేంటంటే ఒక్కొక్కసారి తీరవు. పెద్ద కోరికలు అంటే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ఒక్కొక్కసారి చిన్న చిన్న కోరికలైనా సరే మనకేంటంటే ఆ టైం అనేది ముడిపడక చాలా రకాలైనటువంటి ఇబ్బందులు అనేవి వస్తాయి అన్నమాట. కాబట్టి అలాంటి ఏదన్నా తీరని కోరికలు ఉంటే చక్కగా ఈ రేపు మీరు సోమవారం రోజున మందారాకు తీసుకొని ఈ పరిహారం చేసేసుకుంటే మీకు ఏ కోరిక అయితే తీరకుండా ఇబ్బంది పడి ఎదురు చూస్తూ ఉంటున్నారో ఆ కోరిక అనేది 100% తీరుతుంది. ఎందుకంటే మందార చెట్టు అనేది అంత శక్తివంతమైనది. అంటే మందార చెట్టును మనం ఉదయం లేచిన వెంటనే ఎవరైతే మందార చెట్టును చూస్తారో వాళ్ళకి అసలు ఇంకా ఆ రోజంతా కూడా సంతోషంగా ఉంటుంది, అస్సలు బాధ అనేదే ఉండదన్నమాట. అలా ఆ మందార చెట్టుకి ఎంత శక్తి అయితే ఉంటుందో ఆ ఆకుకు కూడా అంత శక్తి అనేది ఉంటుందన్నమాట. అంటే ప్రకృతి యొక్క అతేంద్రియ శక్తులన్నీ కూడా ఈ మందార చెట్టుకి అలాగే మందార ఆకులో కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటి దేవతా వృక్షానికి సంబంధించినటువంటి ఈ ఆకుతో మనం ఈ పరిహారం చేయటం వలన మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. దీనికి వచ్చేటప్పటికి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు, చాలా తేలికగా మనం ఇంట్లోనే ఉండి చేసేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఈ పరిహారం ఏంటంటే మనము కొన్ని నియమాలతో చేసుకుంటే మనకు త్వరగా ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఆ ఆ పరిహారం ఏంటనేది చూసే ముందర వీడియోను పూర్తిగా వినేటటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు చాలా మంచి విషయాలు తెలిసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మన వీడియోకి ఒక్క చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీరు రేపు సోమవారం కాబట్టి చక్కగా ఉదయాన్నే లేచి, అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసేసుకొని వాకిలి శుభ్రంగా నీటితో కడుక్కొని చక్కగా ముగ్గులు వేసుకోండి. అలాగే మీకు అవకాశం కుదిరితే మనకి సోమవారం రోజున చేసేటటువంటి పూజ కానీ సోమవారం చేసేటటువంటి పరిహారం కానీ చక్కగా సిద్ధిస్తుందండి. ఈ సోమవారం రోజున మందారాకుతో పరిహారం అనేది సరిసమానమైందని చెప్పేసి మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పటం అనేది జరిగిందనమాట. కాబట్టి చక్కగా ముందు మీరు స్నాన కార్యక్రమాలు అవి పూర్తి చేసుకోవాలి. అలా చేసిన తర్వాత ఈ సోమవారం రోజున మీకు కుదిరితే వంటి స్నానంతో పాటుగా తల స్నానం కూడా చేయండి. తల స్నానం చేయటం వలన ఏంటంటే మనకేదన్నా కీడు దోషాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోయి మనం చేసేటటువంటి పరిహారం చక్కగా దైవానికి చెందుతుందన్నమాట. అప్పుడు మనం ఏది చేసినా కూడా అద్భుతమైనటువంటి ఫలితం అనేది త్వరగా వస్తుంది. అలాగే ఇంటిని వాకిలిని కూడా శుభ్రం చేసుకొని కాస్త ఇంటిని కూడా నీటితో తుడుచుకోండి. అలా తుడిచేసి మీరేం చేస్తారంటే ఇంట్లో కూడా కాస్త పసుపు నీటిని చల్లేసేసేయండి. పసుపు నీళ్లు మనం చల్లటం వలన ఇంట్లో ఏదన్నా అంటే తెలిసి తెలియని ఏదన్నా దోషాలు కానీ ఒక్కొక్కసారి ఎలా పడితే అలా ఇంట్లోకి వస్తూ ఉంటాము, అవన్నీ కూడా తొలగిపోతాయి. అది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బంది పడేవారు, అక్క మీకు తెలిసినటువంటి గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారండి. నేను చెప్పేటటువంటి ఈ గురువుగారు చాలా నమ్మకమైన వారండి. నాకు తెలిసినటువంటి గురువుగారు అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం. గురువుగారు వచ్చేటప్పటికి సీతారామరాజు గారండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవ్వటము, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవటము, అంటే పెళ్లి లేట్ అవ్వటము, విద్య, ఉద్యోగం, వ్యాపారము, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారనుకున్నా, విదేశీ ప్రయాణము, మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు ఉన్నా సరే, ఏదైనా సరే మీరు ఈ నెంబర్కి గురువు గారిని కనుక కాంటాక్ట్ అయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు చాలా నమ్మకమైన వారండి. మేము కూడా వ్యక్తిగతంగా కొన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది పొందాం కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా ఎలాంటి శుభకార్యాల కోసమైనా అలాగే ఏదన్నా సమస్యలు ఉన్నా సరే చక్కగా గురువు గారికి కాల్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అలా ఇంటిని వాకిల్ని చక్కగా శుభ్రం చేసేసుకున్న తర్వాత మీరు కూడా తలస్నానం చేయాలి. సోమవారం రోజున మీరు భోజనం చేయక ముందలే తలస్నానం చేయాలండి. సోమవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే భోజనం చేసిన తర్వాత తలస్నానం చేస్తే చాలా పాపం తగులుతుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అంటే కోటి దీపాలు ఆర్పినంత పాపం తగులుతుంది అని చెప్పేసేసి మనకు శాస్త్రాల్లో క్లియర్గా చెప్పారు. కాబట్టి మీరు తలస్నానం చేయాలి అని అనుకుంటే మీరు భోజనం చేయక ముందలే చేసేసేయండి. ఒకవేళ భోజనం చేస్తే మాత్రం ఇక ఆ రోజు సోమవారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తలస్నానం చేయొద్దు. అలా ముందుగానే తలస్నానం చేసేసి మీరు ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసినప్పుడు ఏంటంటే మనకి అంటే శివుడి పటం ఉంటుంది కదా ఇంట్లో, అంటే శివపార్వతుల పటం ఇద్దరిది కలిసి ఉన్నటువంటి పటానికి మీరు పూజ చేయండి. అలా చేయటం వలన ఏంటంటే ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క నిండు ఆశీర్వాదాలు అనేవి మనకు దక్కుతాయి. మనం చేసేటటువంటి పూజ డైరెక్ట్గా ఆ శివపార్వతులకి అంకితం చేయబడుతుందన్నమాట. కాబట్టి శివపార్వతుల పటం తీసేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసేసుకుని స్వామివారి యొక్క పటం కూడా తుడిచి గంధము కుంకుమలతో అలంకరించేసి మీకు ఇంట్లో ఏ పూలు అందుబాటులో ఉంటే ఆ పూలు, ఎక్కువగా గన్నేరు పూలు మీకు అందుబాటులో ఉంటే గన్నేరు పూలు పెట్టడానికి ప్రయత్నించండి. ఎందుకంటే పరమేశ్వరుడికి గన్నేరు పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి. ఒకవేళ లేకపోతే మామూలుగా ఏ పూలన్నా మందార పువ్వులైనా ఏవి ఉన్నా సరే మీరు చక్కగా పెట్టేసుకోవచ్చు అనమాట. తెలుపు రంగులో ఉన్న పూలు ఏ అయినా సరే ఇష్టం ఆ పరమేశ్వరుడికి. అలా పెట్టేసేసి చక్కగా అలంకరణ చేసేసి మీరు సింపుల్గానైనా సరే, ఎక్కువేం అవసరంలా, ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకు మీద మారేడు దళం పెట్టేసేసి మీరు దీపారాధన అంటే దీపపు ప్రమిదలు దాని మీద పెట్టేసుకోవచ్చు అనమాట. అట్లా మీకు చేతనైన పద్ధతిలో సింపుల్గా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టేసేసో లేదా అరటిపండు పెట్టేసేసో సింపుల్గా మనం చేసేసుకోవచ్చు అనమాట. అట్లా చేయటం వలన ఏంటంటే చక్కగా అంటే మీ తీరని కోరికలు ఏదైనా ఉంటే చక్కగా స్వామి ముందర చెప్పుకుంటే తీరతాయి అనమాట. ఈ సోమవారం రోజున ప్రత్యేకంగా ఏంటంటే ఉపవాసం ఉంటూ ఉంటారు. చాలామందిని మనం గమనించినట్లయితే ఒంటిపూట భోజనం చేస్తూ ఉంటారు. ఆ స్వామికి మనం మనస్ఫూర్తిగా మన మనసులో ఆ పరమేశ్వరుడిని తలుచుకొని మనస్ఫూర్తిగా కన్నీటితో, అయ్యా స్వామి మాకు ఇలా ఈ సమస్య నుంచి మేము బయటపడాలయ్యా, మాకు సంపాదన పరంగా కలిసి రావట్లా, లేదా నా భర్త నా మాట వింటలేదనో, ఇట్లా మాకెప్పుడూ కూడా ఏయో ఒకటి సమస్యలు వస్తున్నాయి, ఆ సమస్యల నుంచి మమ్మల్ని బయటపడయ్యా తండ్రి నువ్వే దిక్కని చెప్పి మీరు కంట్ల అంటే కన్నీటి వెంట కన్నీటి చుక్క రాలుస్తూ ఆ పరమేశ్వరుడిని గనక మీరు కోరుకుంటే ఏ కోరికైనా సరే ఆ నాయన చిటికెలో తీరుస్తాడండి. చాలా శక్తివంతంగా ఆ కోరిక అనేది చాలా మందికి కూడా అలా జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా స్వామి వారిని కోరుకోండి. ఇక్కడ చూపించినట్లుగా తమలపాకు తీసేసుకుని దాని మీద మారేడు దళం అని ఉంటుంది. ఆ మారేడు దళం పెట్టేసేసి దాని మీద మీరు దీపం పెట్టేసేసేయండి. మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఇట్లా పోసేసేసి పెట్టేసేసేయండి. చక్కగా ఆ దైవానికి అంకితం చేయబడుతుంది పరమశివుడికి. అలాగే శివుడు మనకి అభిషేక ప్రియుడు అంటూ ఉంటారండి. అంటే ఆ శివయ్యకి మనం ఒక చెంబుడు నీటితో కానీ లేదా పాలతో కానీ మనం అభిషేకం చేసినట్లయితే ఆ శివుడు పొంగిపోయి మనం ఏ కోరిక కోరినా కూడా చక్కగా తీరుస్తాడనమాట. ఎందుకంటే మనకి విష్ణుమూర్తి అలంకరణ ప్రియుడు అని ఎలాగంటారో అలాగే శివయ్యని అభిషేక ప్రియుడు అంటారనమాట. అభిషేకం చేస్తే అంత పొంగిపోతాడనమాట ఆ నాయన బోలాశంకరుడు అనమాట. అట్లా మీరు చక్కగా ఇలాంటివి మీ నియమాలు మీకు ఏదైనా శివాలయం దగ్గరలో ఉంటే చాలామంది వెళ్తూ ఉంటారు శివాలయాలకు కూడా, లేకపోతే మీరు ఇంట్లోనైనా సరే ఇట్లా చేసేసుకోవచ్చు అనమాట. ఇక తర్వాత మీరు వచ్చేసి ఏం చేస్తారంటే మందార చెట్టు మీ ఇంటి దగ్గర ఉన్నా పర్వాలే, లేకపోతే పక్కన ఎక్కడన్నా ఉన్నా పర్వాలే, ఒక చిన్న మందారాకును తీసేసుకోండి. కాడ కూడా ఉండాలన్నమాట. మందార ఆకు కోసేటప్పుడు మనసులో మీ సంకల్పం చెప్పుకోండి. ముందు చెట్టును తాకేసేసి ఆ చెట్టుకు దండం పెట్టుకోండి. దండం పెట్టుకొని మా కోరిక తీరాలమ్మా, ఎందుకంటే దేవతా వృక్షం కాబట్టి మందార చెట్టులో కూడా 33 కోట్ల మంది దేవతలు ఉంటా ఉంటారనమాట. కాబట్టి అలా దండం పెట్టుకొని మా కోరిక తీరాలని చెప్పేసేసి ఆ ఆకుని అట్లా కోసేసుకొని తర్వాత ఆకుని శుభ్రంగా నీటితో క్లీన్ చేసేసేయండి. ఎందుకంటే దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి క్లీన్ చేసేసేయండి. అలా చేసేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ పరిహారమైన దీపారాధన అయినా సరే మనం ఉదయం అయినా కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా చేసేసుకోవచ్చు. మీకు కుదరకపోతే సాయంత్రం అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. అట్లా మీరేం చేస్తారంటే మందారాకును తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఈరోజు ఆదివారం పూట రాత్రి పూట గోధుమలు ఉంటాయి కదా, ఆ గోధుమలు ఎంతండి, ఒక్క స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ గోధుమలు చక్కగా నీళ్ళల్లో వేసేసి నానబెట్టేసేసేయండి. మనకు తెల్లారికి సోమవారానికల్లా నానతాయి, 1 గంట 2 గంటలు నానినా చాలు. అవి తీసుకున్న తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క, అలాగే ఒక అరటి పండుని వీటన్నింటిని తీసుకొని ఆ మందార ఆకు మీద పెట్టాలి. ఆ మందార ఆకు మీద పెట్టేసేసి మీరేం చేస్తారంటే స్వామివారి ముందల కాసేపు పెట్టేసేసేయండి. అలా పెట్టి మనసులో మీ కోరిక ఏదైతే ఉందో, నా భర్త మారాలి, మాకు సంపాదన పరంగా బాగా కలిసి రావాలి, అప్పులు ఏదన్నా ఉంటే తీరాలి, ఇట్లా మేము ఒక ఇల్లు కొనుక్కోవాలి లేదా మేము ఒక పొలం కొనుక్కోవాలి, ఇట్లా మీకు మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక చెప్పేసేసుకొని స్వామి ముందల కాసేపు ఉంచి తర్వాత మీరేం చేస్తారంటే వాటిని మీకు అంటే డాబా మీద అవ్వచ్చు లేదా గోడల మీద అవ్వచ్చు, పక్షులు వస్తూ ఉంటాయి కదా, వాటిని అట్లాగా బయట పెట్టేసేసేయండి. ఈ గోధుమల్ని చిన్న బెల్లం ముక్కండి, ఎక్కువ అవసరం లేదు. అలా పెట్టేసేస్తే అవి ప్రసాదంగా స్వీకరిస్తాయి అన్నమాట. అలా స్వీకరించినప్పుడు మనకి సాక్షాత్తు దైవం స్వీకరించిన దానితో సమానము. ఎందుకంటే మనిషికి ఈర్ష్య, అసూయ, స్వార్థం ఎలాంటివి ఉంటాయి కానీ నోరు లేని మూగ జీవులకు ఏవి ఉండవు. అవి చాలా మంచివన్నమాట. కాబట్టి అలా తిన్నప్పుడు అవి వాటి యొక్క ఆశీర్వాదాలు, వాటి కడుపు నిండినప్పుడు వాటి యొక్క ఆశీర్వాదాలు మనకు చక్కగా చెందుతాయి అన్నమాట. అలాగే ఒక చిన్న బౌల్లో మీరు నీటిని కూడా పెట్టేసేసేయండి. ఇక అరటి పండు ఉంటే మీకు మన ఇంటి దగ్గర ఆవులు అవి వస్తూ ఉంటాయి కదండి, ఆ ఆవులకు కానీ లేకపోతే ఏదన్నా మనకి ఇళ్లలో పల్లెటూరులో అయితే గేదెలు కానీ ఇట్లా ఉంటా ఉంటాయి, వాటికి మీరు అరటి పండును ఆహారంగా సమర్పించేసేయండి. అలా చేయటం వలన ఏంటంటే మీకు ఏదైతే తీరని కోరిక ఉందో ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా మనకు దక్కుతుంది. మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మన చేత్తో ఇలా చేయటం వలన దోషాలు తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంది. గోధుమలు ఏంటంటే మనకి దోషాలు ఏదన్నా ఉన్నా, గ్రహాలు ఏదన్నా అనుకూలంగా లేకపోయినా ఇలా గోధుమలు పెట్టడం వలన ఆ గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా మారతాయి. బెల్లం చాలా శక్తివంతమైనది, శుద్ధి అయినది. బెల్లం దైవానికి అంకితం చేయబడుతుంది. ఒక చిన్న బెల్లం ముక్క చాలు. ఇక అరటి పండు అనంటే సాక్షాత్తు మనకి లక్ష్మీదేవి స్వరూపం. మనం అరటి పండుని ప్రసాదంగా కూడా స్వీకరించవచ్చు అనమాట. అంటే మనం స్వామివారికి పూజ చేసినప్పుడు ఇట్లాగా మనమైనా సరే దేవుడి ముందర మామూలుగానైనా సరే అరటి పండు కానీ బెల్లం ముక్క కానీ ఇట్లా పెట్టుకొని స్వీకరిస్తూ ఉండటం వలన అంటే ప్రసాదంగా మనకి కూడా బాగా కలిసి వచ్చింది అనమాట. కానీ ఈ పరిహారం ఏంటంటే తీరని కోరికలు తీరటానికి బాగా ఉపయోగపడుతుంది. చక్కగా మీకు అనుకున్నది అనుకున్నట్లుగా ఒక నెలలోనో లేకపోతే ఒక 5-6 నెలల్లోనే లేదా ఒక సంవత్సరంలోనో ఖచ్చితంగా మీరు కొత్త ఇల్లు కట్టుకోవాలనుకున్నా ఇట్లా మీకు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తీరుతుంది. చాలా శక్తివంతమైనటువంటి పరిహారం అనమాట. కాబట్టి చాలా సింపుల్గా చేసేసుకొని అద్భుతమైనటువంటి ప్రతిఫలం పొందండి. అర్థమైంది కదండి? రేపు సోమవారం రోజున ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరుతుంది. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన ఛానల్లో మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టేటటువంటి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత విలువైనటువంటి సమాచారం తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.